గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. bhagavadgita 18వ అధ్యాయము 47వ శ్లోకం. శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వభావనియతం కర్మ కుర్వన్నాప్నోతి కిల్బిషం. బాగుగా ఆచరింపబడిన పరధర్మము కంటెను గుణరహితమైనను స్వధర్మాచరణమే శ్రేష్టమైనది. స్వభావమును అనుసరించి అనగా స్వధర్మాన్ని అనుసరించి, స్వధర్మ రూపమైన వర్ణాశ్రమ ధర్మమును అనుసరించి కర్మలను ఆచరించు మనుష్యునకు ఎట్టి పాపము అంటనే అంటదు. మనము చాలా తేలికగా అర్థం చేసుకోవాలి. పరమాత్ముడు తేలిగ్గానే చెప్తున్నారు, మనం ఇంకా తేలిగ్గా ఎక్కించుకునే ప్రయత్నం చేయాలి. ప్రతిదానికి ఈ కాలంలో పాపం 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 అని పాపం పేరుతో భయపెట్టడము, కర్మల పేరుతో భయపెట్టడం బాగా ఎక్కువైపోయింది. అసలు ఒక పని ఎవరు చేస్తే పాపము, ఎవరు చేస్తే పుణ్యము అనేది ఇక్కడ ప్రశ్న. అది చక్కగా గ్రహించాలి. ఒక పని ఒకరు చేస్తే పాపం అవుతుంది, ఇంకొకరు చేస్తే పుణ్యం అవుతుంది. ఇది తెలుసుకోవాలి ముందు. అసలు ఎందుకంటే ముందు స్వామి ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారు, ఈ శ్లోకం చాలా ఇంపార్టెంట్ కూడా, మన భారతీయ సైన్యానికి స్లోగన్ కూడా ఇది. పరధర్మము చూడటానికి బాగా ఉందేమో, ఇది చాలా ప్రశస్తమైందేమో, గొప్పదేమో అనిపిస్తుంది. అలాగే నీ స్వధర్మం ఏదైతే ఉంటుందో అది నీకు బాగా అనిపించకపోవచ్చు, నీకు ఆ టైంకి నచ్చకపోవచ్చు, అది కరెక్ట్ కాదేమో అనిపించవచ్చు. అలా అనిపించకపోయినా సరే నీవు మాత్రము స్వధర్మాన్నే ఆచరించు. నీకు ఇప్పుడు తెలియదు అది ఎంత గొప్పదనేది, నీకు నిదానంగా అర్థమవుతుంది అది ఎంత గొప్పది, అది ఎంత అమృతతుల్యమైనది, అది నీకు మోక్షాన్ని ఇచ్చే విషయం అనేది నీకు నిదానంగా అందులో నడవగా నడవగా అర్థమవుతుంది. కాబట్టి ఇంకొకటి పై పై మెరుగులు చూసి అది ఏదో చాలా గొప్పదని, నీది మెరవట్లేదు కాబట్టి, అలా నీకు ప్రస్తుతానికి అనిపిస్తుంది కాబట్టి నీదేదో తక్కువ అని అనుకోవద్దు. ముందు నీవు అడుగులు వేసి నీదైన ధర్మంలో నడవడానికి ప్రయత్నం చేస్తే అందులో అమృతం నీకు తేలిగ్గా దక్కుతుంది. ఇంకొకటిది ఎప్పుడు కూడా నీదవ్వదు, ఇంకొకటిది ఎప్పటికీ కూడా నీకు ఉపయోగపడదు. ఉపయోగపడుతుందేమో అనిపించేట్లుంటుంది కానీ ఇంకొకటిది ఎప్పుడు కూడా నిన్ను మోసం చేస్తుంది, వంచిస్తుంది. నిన్నెప్పటికీ కూడా పరాయి ధర్మం ఉద్ధరించదు. ఇది ఎక్కడ వర్తిస్తుంది? ఇది హిందూ ధర్మము, ఇది అన్ని మతాలు ఈ కాన్సెప్ట్లోనూ వర్తిస్తుంది. అలాగే చేసే వృత్తులు మొదలగు పనుల్లో కూడా వర్తిస్తుంది. చాలామంది ఈ రోజుల్లో చేసే వృత్తులు ఇవి చిన్నవి, ఇవి తక్కువ రకం, అది పెద్దది, అది గొప్పది అనేసి వదిలేయడము, లేదా ఇతరత్రా సంపాదనలు అలవాటైపోయేసేసి అది ముందులే అనేసి విడిచిపెట్టము, ఇలాంటివన్నీ కూడా చేస్తున్నారు. అలాగే ఎవరి స్వధర్మం ఏమిటి, స్వభావోచితమైన ధర్మం ఏమిటి, చేయాల్సిన పనులు ఏమిటి, వాడిని విస్మరించి ఏవో ఫ్యాషన్లు ఏవో అలవాట్లు చేసేసుకొని ఇంకేవో చేస్తున్నారు. అదే గొప్ప, అదే కల్చర్ అనుకుంటున్నారు. కానీ చివరికి ఏం జరుగుతుంది అంటే అది శాంతిని ప్రసాదించడం లేదు, అది నీకు శాశ్వతమైన సుఖాన్ని, ఆనందాన్ని, సంతృప్తిని ప్రసాదించడం లేదు. దానివల్ల నీవు ఉద్ధరించబడటం లేదు, దానివల్ల నీకు ఎప్పుడు చేదు అనుభవాలు కలుగుతున్నాయే తప్ప ఉత్తమమైన 10 మందికి నేర్పగల అనుభవం నీకు దక్కడం లేదు అన్న విషయం కూడా నీవు గ్రహించాలి. ఈ రోజుల్లో చూసుకుంటే ప్రతీది పక్కన వాడిదే నచ్చుతుంది మనకి. పక్క దేశం వాడిదే కల్చర్ కావాలి, పక్క దేశం వాడిదే భాష కావాలి, పక్క దేశం వాడివే తిండి కావాలి, పక్క దేశం వాడివే బట్టలు కావాలి, పక్క దేశం వాళ్ళవే విలాసాలు వస్తువులు అన్నీ కావాలి. మనది ఏదైతే ఉందో అవి మనకు నచ్చకుండా పోతున్నాయి. విపరీతంగా ఆధునికత పెరిగిపోయింది. ఇంటి నిండా ఎలక్ట్రానిక్ ఐటమ్స్, చల్లదనానికి ఒకటి, హీట్ చేసుకోవడానికి ఒకటి, మొత్తం అంతా కరెంట్. ఏమవుతుందంటే లేనిపోయిన జబ్బులు తెచ్చుకుంటున్నాం, ఆయుష్ తగ్గించేసుకుంటున్నాం. ఏం తింటున్నామో కూడా అర్థం కాకుండా తింటున్నాం. ఎందుకు తింటున్నామో అంతకంటే తెలియదు. ఎక్కడ లేని జబ్బులు పిల్లల దగ్గర నుండి, యువకుల దగ్గర నుండి, నడి వయసు వాళ్ళ దగ్గర నుండి, ముసలి వాళ్ళ దగ్గర నుండి జబ్బులు లేనిది ఎవరికి లేదు. అట్లా ఉంది పరిస్థితి. చదువు చదువుకుంటున్నాం, కేవలము డబ్బు సంపాదించుకోవడానికి ఆ చదువు. నీ వ్యక్తిత్వాన్ని పెంచే విధంగా, ఆధ్యాత్మిక పరంగా నేను ఉన్నతుడిని చేసే విధంగా, నీ జీవితానికి గమ్యం ఏమిటి అనే ప్రశ్న నువ్వు వేసుకొని ఆ మార్గంలో సాగిపోయే విధంగా నీకు విద్య గరపడము లేదు ఇప్పుడున్న సమాజంలో పరిస్థితి అలా ఉంది. ఎందుకంటే పాశ్చాత్య పోకడల ప్రభావం వలన కొంత అభ్యున్నతి సాధించాం కది అంటాము, భౌతికమైన అభ్యున్నతి సాధించి ఉండవచ్చును, కానీ ఆత్మపరమైన ఆధ్యాత్మిక పరమైన ప్రగతి అభ్యున్నతి విషయంలో మాత్రము మనిషి బాగా వెనకబడిపోతున్నాడు. చదువు పెరిగే కొద్దీ ఆధ్యాత్మికతకు దూరం అయిపోతున్నాడు. ఆధునిక సౌకర్యాలు పెరిగే కొద్దీ భగవంతుడు దూరం అయిపోతున్నాడు. మరి భగవంతుడు ఏం చెప్తున్నాడంటే, నీ స్వధర్మోచితమైన, నీ స్వభావోచితమైన కర్మలు ఏవైతే ఉంటాయో నీ పని నువ్వు ధర్మబద్ధంగా చేయడం వలన, నిజాయితీగా చేయడం వలన, నువ్వు చేసే పని భగవత్ పూజగా భావించి చేయడం వలన నీకు మోక్షం కలుగుతుంది అని చెప్తున్నాడు. కాబట్టి ఇంకొకరిది ఎవరిదో నేను చెయ్యాలి, ఇంకొకరిది ఎవరిదో నేను అడాప్ట్ చేసుకోవాలి, ఇంకొకరిది ఎవరిదో బాగుంది కాబట్టి నాది నేను వదిలేసుకుంటాను అని నీ స్వధర్మాన్ని విడిచిపెట్టకుండా, పరధర్మం కోసం పాకులాడకుండా, దాన్ని పట్టుకోకుండా, నీ ధర్మం ఏది నీకు ఇప్పుడు అర్థం కాకపోయినా, ఏదైనా ఒక పని అయినా, ఒక ధర్మమైనా, ఒక పద్ధతి అయినా నీదనేది నీకు ఇప్పుడు అర్థం కాకపోయినా సరే నీవు ఆ మార్గంలోనే వెళ్ళడానికి ప్రయత్నం చేసే నిదానంగా అర్థమవుతుంది. అందులో నీవు సంతృప్తి పడతావు, అందులో నీవు బాగుపడతావు. పరధర్మం ఎప్పుడు కూడా పాము లాంటిది, దాన్ని పట్టుకోకూడదు, అది నిన్ను ఎప్పుడూ లాలించదు, అది కాటేస్తుంది అన్న విషయం స్పష్టంగా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు పాప పుణ్యాలు, కర్మలు ఈ విషయం మాట్లాడుకుందాం కాసేపు. భగవంతుడు ఇక్కడ ఏం చెప్తున్నాడు? ఎవరైతే ఈ స్వధర్మాన్ని అనుసరించి కర్మలను ఆచరిస్తారో ఆ మనుషులకు ఎట్టి పరిస్థితుల్లోనూ పాపములు మాత్రము అంటనే అంటవు అని చెప్తున్నారు. ఉదాహరణ చెప్తాను. ఒక రైతు ఉంటాడండి. ఆ రైతు పాపం పొలంలో శ్రమ పడుతూ ఉంటాడు. పొలము, మేతవాములు, పశువులు అన్నీ ఉంటాయి. రైతుకు జీవనాధారం అదే కదా. ఆ రైతు ఆ పొలంలోనూ ఆ పశువుల దగ్గర మేతవాముల్లోనూ పాము తిరుగుతూ ఉంటే చూసి కర్ర తీసుకొచ్చి పామును కొట్టి చంపేశాడు. ఆ రైతుకి కాల సర్పదోషాలు, మహాసర్పదోషాలు, నాగదోషాలు, అలాంటి ఏ దోషాలు ఏ పాపాలు అంటవు అంటవు అంటవు. ఈ పాపాల పేరు చెప్పి ఆ రైతును భయపెడితే ఆ రైతు ఆ తిరిగే పొలాల్లోనూ ఆ మేతవాములోనూ తిరిగే పామును విడిచిపెట్టేస్తే చంపకుండా భయానికి వీళ్ళు పాపం పేరుతో భయపెడతారు. ఆ రైతు తెలియదుగా నిజమే కాబోలని చంపవలసిందని చంపకుండా విడిచిపెడతాడు. అది రేపు ఈ రైతునే కాటేస్తుంది.
అప్పుడు ఏమవుతుంది? ఆ రైతు కుటుంబం వీధిని పడుతుంది. కాబట్టి ఊరికే పాపాలు పాపాలు కర్మలు కర్మలు అన్నీ భయపెట్టడం కూడా తప్పు. ఒకరు చేస్తే అది పాపము, ఇంకొకరు చేస్తే అది పుణ్యం. రైతు ఈ విధంగా హాని చేసే ఒక క్రిమి కీటకాన్ని, విషక్రిమి కీటకాలు అంటారు వీటిని, పాములు, పురుగులు, తేళ్లు, పుట్టలు, వీటిని చంపివేయవచ్చు. అలాగే అరణ్యాల్లో బ్రతికే వాళ్ళు, గిరిజనులు లాంటి వాళ్ళు, వీళ్ళు ఎవరైనా కూడా, లేదంటే పొలాల్లో అయినా సరే ఏవో నక్కలో తోడేళ్ళు ఇంకేమైనా వచ్చేసి పంట పాడు చేస్తుంటే ఏం చేస్తారు రైతులైనా సరే? అంటే ఈ ప్రకృతిని నమ్ముకొని బ్రతికే వాళ్ళు దీనిలో క్రిమి కీటకాలు, విష జంతువులు, క్రూర జంతువులు వచ్చినప్పుడు ఖచ్చితంగా వాటిని చంపేయాలి. అలా చేయడం వల్ల వాళ్ళకి ఏ పాపము చుట్టుకోదు. ఎలుకేమో వినాయకుడు వాహనం అంటే దాన్ని చంపకూడదు. పామేమో పాము మీద విష్ణుమూర్తి పడుకుంటాడు, శివుడు మెల్ల వేసుకుంటాడు కాబట్టి దాన్ని చంపకూడదు. ఈ విధంగా చెప్పుకుంటే కోడి కూడా ఒక అమ్మవారికి వాహనం, మేక కూడా ఒక అమ్మవారికి వాహనం, ఒంటె కూడా ఆంజనేయ స్వామికి వాహనము, ఇంకొకటి ఇంకొకరికి వాహనము, ఎన్ని ఉన్నాయో చరాచర ప్రాణులు మొత్తం కూడా దేవుళ్ళకు వాహనాలు. కాబట్టి అతిగా సెంటిమెంట్లు మాట్లాడకూడదు, అందరికీ ఒక ధర్మం వర్తించదు. అలాగే తీరుబాటుగా ఇంట్లో కూర్చున్నాడు ఒకడు, ఎక్కడో ఆ వీధిలో ఒక పుట్టలో ఎక్కడో ఒక మారుమూల పాము బతుకుతుంది అనుకోండి, అది వీళ్ళ జోలికి రాలే, అదేదో ఆడు గుడ్లు పెట్టుకుంటుంది అనుకోండి, ఆ పుట్ట దగ్గరికి వెళ్ళి ఆ పుట్టను మొత్తం పనిలేక పడగొట్టి ఆ పామును చెతకు కొట్టి ఆ గుడ్లని పిల్లల్ని చెతకు కొట్టి, ఇది పాపం అవుతుంది. నీ జోలికి రాలేదు కదా, అది ఆడో పుట్టలో ఉంది, అది కూడా ప్రాణ బ్రతకాలి, మీ జోలికి మీ ఇళ్ళ జోలికి రాకుండా ఎక్కడో పుట్టలో బతుకుతుంది, ఆ పుట్ట పగలు కొట్టేసి దాన్ని చంపేయడం పాపమా కాదా? ఏది ఎప్పుడు ఎందుకు చేయాలి, ఎవరు ఏ పరిస్థితిలో చేస్తే పాపం తగులకుండా ఉంటుంది, పైగా అది పుణ్యకార్యం కూడా, ఎవరు చేస్తే పాపం వస్తుంది, అందరికీ ఒకే ధర్మం వర్తించదు కాబట్టి చెయ్యాలి. పరమాత్ముడు చెప్తున్నాడు ఇక్కడ, నీ స్వభావోచితంగా స్వధర్మాన్ని అనుసరించి నీవు చెయ్యాల్సిన పనులు నీవు చేసుకుంటూ పోతుంటే, ఆ దారిలో నీవు వెడుతుంటే నీకు పాపములు అంటనే అంటావు అని చెప్తున్నాడు ఆయన. అంతేగాని ఒరే అబ్బాయి నువ్వు ఆ పొలం పనులు ఏంట్రా ఎప్పుడు ఆ పొలం పనులు మానేసి రోజు కూర్చొని జపం చెయ్యి, రోజుకు 3 సార్లు స్నానం చేసి సంధి వార్చు, రోజు కూర్చొని నువ్వు రామాయణాలు భారతాలు మొత్తం చదువు, అవన్నీ చదివి గుళ్ళ చుట్టూ తిరిగితే కదా నేను నీకు పుణ్యం ఇచ్చేది అని చెప్పడం లేదు ఆయన. ఆ మాట అసలు ఆయన ఎక్కడా చెప్పడం లేదు. అర్థమవుతోంది కదండి. ఎవరు ఏం చెయ్యాలో అది ధర్మబద్ధంగా భగవత్ సేవగా భావించి చేయడం వలన మోక్షం కలుగుతుంది. ఆ చేసే దారిలో ఒకవేళ తప్పనిసరి స్థితిలో హింస చేయవలసి వచ్చినా కూడా పాపము అంటదు. అది మనము భగవద్గీత నుండి పరమాత్ముడు ఇచ్చిన సందేశంగా భావించి గ్రహించాలి. అందరికీ ఒకే ధర్మం వర్తించదండి. పరధర్మం ఇప్పుడు పాము లాంటిది, దాన్ని మనం పట్టుకోనేకూడదు, స్వధర్మాన్ని మాత్రమే ఆచరించాలి. ధర్మో రక్షిత రక్షిత. జై శ్రీరామ్. కృష్ణ అర్పణ.